హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పాషా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పెరూ, అదేవిధంగా పెరూ క్రాస్కి సంబంధించిన భీమవరం జాతికి సంబంధించినటువంటి ఒక పదకొండు పిల్లలండి. అదేవిధంగా ఒక పెరుగుకు సంబంధించినటువంటి ఒక పుంజు, సారీ పట్ట పుంజు సేల్ పర్పస్ రావడం జరిగింది. అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా, గుంటూరు లోకల్ అని చెప్తున్నారండి. గుంటూరు లోకల్ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర వీళ్ళు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఫ్రెండ్స్, వీడియోకి వచ్చేసి థర్టీ ల్యాక్స్ టార్గెట్ ఇస్తున్నాను. అండ్ ఇంకో విషయం, మీకు వాళ్ళకి సంబంధించిన సేల్ వీడియోని మన ఛానల్ అప్లోడ్ చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ వచ్చేసి ఛానల్ నెంబర్ అండి. ఈ నెంబర్కి నీట్గా ఫొటోస్ అనేది తీసి పంపించండి. డెఫినెట్గా మీ వీడియోని మన ఛానల్ అప్లోడ్ చేద్దాం. సో ఇంకా మనం లేట్ చేయకుండా ఫస్ట్ పట్టాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. రంగు వచ్చేసి డేగ అని చెప్తున్నారండి. సో లేదంటే పచ్చికాకి, అట్లా ఏరియాని బట్టి రంగు అనేది ఉంటుంది. సో హైట్ వచ్చేసి ప్రజెంట్ ఇరవై రెండు నుంచి ఇరవై మూడు లోపు ఉంటుందండి. బరువు వచ్చేసి రెండున్నర నుంచి మూడు కిలోలు. వయసు వచ్చేసి పది పది నెలల వయసు సంబంధించినటువంటి పట్టాగా బ్రదర్ చెప్తున్నారండి. సో ఇది వచ్చేసి పెరుగుకు సంబంధించిందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ పట్టాను వచ్చేసి రాజశేఖర్ గారండి, బ్రహ్మణ కోడూరు, సో వాళ్ళ దగ్గర అయితే తీసుకొచ్చాము అని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో ప్రైస్ వచ్చేసి పదివేల రూపాయలు చెప్తున్నారండి పట్టాది. సో ఫిక్స్ ప్రైస్గా చెప్పడం అయితే జరిగిందండి పట్టా సంబంధించిన ప్రైస్ అయితే. సో అదనమాట. మీకు ఏమన్నా అదర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఓనర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా మనకి సెకండరీ వచ్చేసి పిల్లలండి. మొత్తం పదకొండు పిల్లలు ఉన్నాయండి. సో ఇందులో వచ్చేసి మిక్స్ ఉన్నాయన్నమాట. పెరుగుకి సంబంధించిన సంబంధించినవి, అదేవిధంగా పెరుగు క్రాస్వి, అదేవిధంగా భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు, మొత్తం ఏజ్లుగా ఉన్నాయండి. సో పెరుగుకు సంబంధించిన పిల్లలు నాలుగు ఉన్నాయి. అవి వచ్చేసి మూడు నెలల వయసు అయితే ఉంటుంది. అదేవిధంగా పెరుగు క్రాస్కి సంబంధించిన పిల్లలు ఐదు ఉన్నాయండి. సో ఒక నెల వయసు అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు వచ్చేసి ఒక రెండు ఉన్నాయని చెప్పి చెప్తున్నారండి. అవి కూడా మూడు నెలల వయసు అయితే ఉంటుందండి. సో ఆల్ ఆల్ ఓవర్గా మొత్తం మిక్స్ ఉన్నాయి. సో మీకు పర్టికులర్గా ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా ఆయనకు కాల్ చేసి మీకు చెప్తారు. సో ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఇంకా ఈ పదకొండు పిల్లలకు సంబంధించిన ప్రైజులు చూసుకున్నట్లయితే ఏడు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల మధ్యలో ఈ పదకొండు పిల్లలకు సంబంధించినటువంటి ప్రైజులు ఉంటాయని చెప్తున్నారండి. సో ఏ పిల్ల తీసుకున్నా కూడా ఫిక్స్ ప్రైస్ అయితే ఉంటుంది. క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుందని చెప్పేసి బ్రదరే చెప్తున్నారు. ప్లీజ్ దయచేసి ఎవరు కూడా అర్థం అర్థం కాకపోతే డైరెక్ట్ ఓనర్కి కాల్ చేసి క్లారిఫై చేసుకున్న తర్వాత మీరు తీసుకోండి. సో బల్క్లో తీసుకున్నట్లయితే కొద్దిగా తగ్గిద్దామని చెప్పేసి బ్రదర్ అది చెప్తున్నారు. సో బ్రదర్ పేరు వచ్చేసి రాజు గారు అండి. సో ఓనర్ నెంబర్ అయితే టైటిల్ వేస్తాను. ఎవరికైనా ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళు మీరు బ్రదర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ట్రాన్స్పోర్ట్ అయితే లోకల్ ఏరియా వరకు అయితే తెచ్చివ్వగలను, మిగతా ఏరియాస్కి అయితే లేదు. ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళు దగ్గరికి రావండి. ఆ క్వాలిటీలు కూడా మొత్తం రిచ్ పట్టాలే కాబట్టి మీకు నచ్చుతాయి. నచ్చిన తర్వాత తీసుకోండి అని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. ప్లీజ్ అండి, ట్రాన్స్పోర్ట్ అనేది తీసుకోవద్దు, ఎందుకంటే రిస్క్ ఉంటుంది. దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. So thank you, thank you to all.